అమ్మ హరే కృష్ణ తల్లి, హరే జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తల్లి నాయన ఏ మనం కలిసాం కదా, భలేవాడు నాయన, బాగున్నా. జై శ్రీరామ్. నాన్న ప్లీజ్ కొంచెం వెనక్కి కూర్చుందాం. గ్యాదర్ అయ్యాక మనం పోదాం. జై శ్రీరామ్. ఏ ఏ వద్దేమిటి గారు చాలు.
సార్ నా మళ్ళీ అంత ఈజీ అయిపోతుంది మన పిల్లల్లో తెలిసి తయారీకి వచ్చేసాం మనము.
అవి కలిసాంగా కాదు, కారులో మనం ఎక్కడికి వెళ్ళాం కదా సార్. భలేవారు మీరు. ఆ పేరు వెనక చరిత్ర అదంతా చెప్పారు మీరు.
భారత్ మాతా కే జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇచ్చాను, మళ్ళీ అడగకూడదు. జై శ్రీరామ్.
నరేంద్ర సార్ గురువు గారు
సమయం సందర్భం చెప్పాలి. లక్షల మంది ఫాలోవర్స్ గురువు గారికి.
చాలా సంతోషం నాన్న.
ఇండియన్ హిందూస్లో ప్రౌడ్ ఆఫ్ హిమ్.
మనం
ప్రతి ఒక్కటి హిందువుల గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు సార్. తర్వాత మనకు ఇన్స్పిరేషన్ అందరిలో టిబెట్లో కానీ ఎక్కడన్నా కానీ జాతకంలో ఉంటాడు.
వచ్చేస్తుంది.
Happy to listen to your word.
నాన్న గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం ఏదైనా మొదలు నాన్న మైక్ వాడచ్చా? మైక్ లేదు. జెండాలు వాడచ్చుగా అయితే తండ్రి.
జెండాలు పెట్టుకో,
నాన్న ఏమన్నారు నాన్న? జెండాలు రమేష్ ఎక్కడ బ్యాగ్ ఇలా పెట్టు.
జెండాలు పెట్టుకున్నారు.
అక్కడ జెండాలు తీసుకురా నాన్న. నాన్న ఇందులో నన్ను మొదటిసారి కలిసిన వాళ్ళు ఎవరు ఇక్కడ? రోహిత్, నరేంద్ర.
రండి రండి, పోండి స్వామి దగ్గర మీరు.
ఈ రోజుల్లో మనం చాలా సంతోషించవలసిన విషయం ఏమిటంటే, ఏం చదువుతున్నాం? ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే పిల్లోడు పదే పదే ఫోన్ చేసి మెసేజ్ పెట్టి భగవద్గీత ఆడడం. గీత బిగ్ హ్యాండ్.
అది ఎన్నో జన్మల పుణ్యం, అది అంత తొందరగా రాదు. భారత్ మాతాకి. నానా అందుకని జ్ఞానాన్ని మనం ఓకే, మీ ఇంట్లో లేదా? లేకపోతే తీసుకో నానా. ఊరికి రెండే తెచ్చాను, మళ్ళీ మీరు బోళ్ళు ఉన్నాయి అంటే అన్నీ ఇంట్లో పెట్టలేను కదా అని రెండు తెచ్చాను. నాన్న ఎవరి దగ్గర ఏకాదశి పేపర్ లేదో వాళ్ళు తీసుకోండి. ఈ లోపల నేను గీత్ పాడతాను, చక్కగా పాడండి. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
బాగా చెవులు వాడాలి, తర్వాత నోరు వాడాలి. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు,
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి,
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి.
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న,
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న.
పొంగి పొరలి తరంగాలు నీ మెడలో హారాలు,
పొంగి పొరలి తరంగాలు నీ మెడలో హారాలు.
జీవనదులు గన్న తల్లివే ఓయమ్మ నీవు,
జీవనదులు కన్న తల్లివే ఓయమ్మ నీవు.
జీవనదులు గన్న తల్లివే ఓయమ్మ నీవు.
జీవనదులు కన్న తల్లివే ఓయమ్మ నీవు.
హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు.
హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు.
కొంచెం వాల్యూమ్ పెంచన్నానా? మధ్యాహ్నం అప్పుడే అరిగిపోయిందా? హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు,
హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు. ఫోటో ఫోటో
దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు,
దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు.
పసిడి పంచక్షేత్రాలు పంచలోహ ఖనిజాలు,
లోహ ఖనిజాలు.
నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు.
నిజముగా నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు.
భరతమాత జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు,
ఈ జగాన సాటి
లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు,
లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు,
నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు,
నాగరికత లేని పామరులై ఉన్నప్పుడు,
వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు.
వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు.
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగా నీవు జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగా నీవు జగద్గురువే ఓయమ్మ నీవు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
చిన్న పాట, అందరూ ఒక దేశభక్తి గీతము, చాలా సులభంగా ఉంటుంది.
అయ్యో ఖచ్చితంగా నాన్న మీరందరూ ఆయన పలికింది పలకండి. మీకు ఇచ్చిన పేపర్లు మడత పెట్టి జేబులో పెట్టేసుకుని చేతులు ఫ్రీగా పెట్టుకుని వెళ్ళేటప్పుడు నినాదాలు పలికేటప్పుడు గట్టిగా పలకండి. ఇది జేబులో మడత పెట్టుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మడత పెట్టండి. ఓకేనా?
కదలి రండి భారతీయ యోధుల్లారా, తరలి రండి భరతమాత బిడ్డల్లారా. మొదట కదలి రండి, రెండోది తరలి రండి. కదలి రండి భారతీయ యోధుల్లారా, తరలి రండి భరతమాత బిడ్డల్లారా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం చెప్తే పాకిస్తాన్ గజగజలాడాల. మనం ఇక్కడే శబ్దం రాదు. వందే మాతరం, వందే మాతరం. కదలి రండి భారతీయ యోధుల్లారా, తరలి రండి భరతమాత బిడ్డల్లారా. అందరూ కలిసి చెప్దాం, వందే మాతరం, వందే మాతరం. నేతాజీ జై హింద్ అని పిలుపునివ్వగా, వివేకుడే హిందువునని చాటి చెప్పగా,
చెప్పగా
వీర శివ శంఖమునే పూరించగా,
వీర శివ శంఖమునే పూరించగా,
ప్రతాపుడే భుజబలమును చూపించగా,
ప్రతాపుడే భుజబలమును చూపించగా,
వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నాన్న మనం నినాదాలు ఆ ఏం వాళ్ళంటే ముందుగా చెప్తాను నాన్న. హిందూ హిందూ అనగానే దేశ్కి బంధు. ఓకేనా? రెడీ? ఇక బంద్ చేసి మళ్ళీ.